ఒకప్పుడు కుర్రకారు కలల రాణి, కానీ ఇప్పుడు బామ్మలా మారి అందరికీ షాక్ ఇచ్చింది. ఆరు నుంచి అరవై వరకు ఏజ్తో సంబంధం లేకుండా కంటికి కునుకుపట్టనివ్వని ట్రీటిచ్చిన ఆ బ్యూటీ ఈ ఏజ్డ్ విమేనా అని ఆశ్చర్యపోయేలా ఆ రూపంలో వచ్చిన ఈ తేడా చూసి ఫ్యాన్స్ షాక్ తింటున్నారు. ఇంతకీ ఎవరీ భామ అంటే Young Tiger NTR, Chiranjeevi వంటి అగ్ర హీరోల సరసన నటించిన Sameera Reddy గురించే ఇదంతా. అప్పట్లో సడన్గా పెళ్లాడి ప్రెగ్నెన్సీ అనుభవాల గురించి సోషల్ మీడియాల్లో రెగ్యులర్గా పోస్టులు పెట్టింది. తల్లి అవ్వడంలో ఉన్న మాధుర్యం గురించి, పోస్ట్ ప్రెగ్నెన్సీ బెల్లీ గురించి, బిడ్డతో కునుకులేని స్ట్రగుల్స్ గురించి Sameera Reddy చాలా మాట్లాడింది. మళ్లీ కొంత గ్యాప్ తర్వాత సమీరా ఇచ్చిన షాక్ మామూలుగా లేదు. తల్లి అయ్యేప్పటికే పూర్తిగా షేపవుట్ అయిపోయి తలపండిన రూపంతో షాకిచ్చిన Sameera Reddy ఇప్పుడు తొంభై కేజీల బరువు, పొట్ట చుట్టూ టన్నుల కొద్దీ బెల్లీతో ఇంకా పెద్ద షాకిచ్చింది. నిజానికి ప్రెగ్నెన్సీ తర్వాత కూడా చాలామంది కథానాయికలు తమ రూపం మారకుండా చాలా శ్రమిస్తున్నారు. జిమ్ములు, యోగా అంటూ క్రమశిక్షణతో తిరిగి తమ పాత రూపానికి మారుతున్నారు. కానీ Sameera Reddy పూర్తిగా దానికి భిన్నంగా కనిపిస్తోంది. తనకు థైరాయిడ్, ఇతర అనారోగ్య సమస్యలు ఉన్నాయని ఇంతకుముందు చెప్పుకొచ్చిన సమీరా ఇప్పుడు పూర్తిగా షేపవుట్ అయిపోయి పొట్ట చుట్టూ బెల్లీతో ఆశ్చర్యపరిచింది. అయితే ఇప్పుడు ఈ బరువు తగ్గేందుకు సీరియస్గా ట్రైనింగ్ తీసుకుంటున్నానని Sameera Reddy చెబుతోంది. తాజాగా ఇన్స్టాలో సమీరా తన వ్యాయామ షెడ్యూల్ని ప్రదర్శించే రీల్ను పోస్ట్ చేసింది. జిమ్లో నడుము చుట్టూ పెరిగిన బెల్లీని, మారిన తన కొలతలను చెక్ చేస్తూ కనిపించింది వీడియోలో. ఆ సమయంలో సమీరా రూపం నిజంగా అభిమానులకు షాకిచ్చింది. తొంభై కిలోల బరువుతో నలభై మూడు నుండి ముప్పై ఏడు పాయింట్ ఐదు నుండి నలభై నాలుగు కొలతలు ఇవి అని చెప్పింది. ఆ తర్వాత జిమ్లో సీరియస్గా కసరత్తులు చేస్తున్న వీడియోను ప్రదర్శించింది. నాకు ఇప్పుడు నలభై ఆరు సంవత్సరాలు. వ్యాయామంలో చాలా విషయాలు ప్రయత్నిస్తున్నానని సమీరా చెప్పింది. పోషకాహారం, కసరత్తుల విషయంలో అంకితభావం ప్రదర్శిస్తానని, తిరిగి పాత రూపానికి మారేవరకు పోరాటం ఆపనని చెప్పింది. నేను ఈ సంవత్సరం చెత్తగా మారానని కూడా అంగీకరించింది. గత సంవత్సరం నేను ఎక్కడ, ఎప్పుడు వదులుకున్నానో నాకు తెలియదు అని తన బద్ధకం గురించి బహిరంగంగా వెల్లడించింది. రెండు వేల ఇరవై ఐదును ఒక సవాల్గా తీసుకున్నానని కూడా తెలిపింది. దృఢ సంకల్పం ఉంది. పోషకాహారం, వెయిట్స్ శిక్షణ, యోగా, విశ్వాసంతో నేను తిరిగి రూపం మార్చుకుంటానని సమీరా చెబుతోంది. Sameera Reddy రూపం మార్చుకుని తిరిగి నటనలోకి ప్రవేశిస్తుందా? Tollywood లో మళ్లీ ఛాన్సులిస్తారా? ఏమో కాలమే సమాధానం చెప్పాలి. A post shared by Sameera Reddy at Reddy Sameera.